సంక్షేమం, అభివృద్ధి రెండింటిలోనూ కూటమి ప్రభుత్వం దూసుకుపోతుందని గండేపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు వ్యాఖ్యానించారు. గండేపల్లి మండలం సింగరంపాలెం గ్రామంలో మంగళవారం ఉదయాన్నే ఆయన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి సామాజిక పెన్షన్లు అందించారు. ప్రజలకు సంక్షేమ ఫలాలు సకాలంలో అందించడంలో భాగంగా ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్లు అందిస్తున్నామన్నారు. ఒక పక్క అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ మరొక పక్క సంక్షేమం అందించడంలోనూ కూటమి ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తోందన్నారు. తొందరలోనే అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 2 రిచ్ P4 పథకాన్ని కూడా అమలు చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నారని మోహన్ రావు అన్నారు.
గండేపల్లి మండలం సింగరంపాలెం గ్రామంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 24లో మేనిఫెస్టోలో మరి అవ్వాతాతలకు, వికలాంగులకు, శాశ్వత వికలాంగులకు మరి 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు పెన్షన్ చేస్తానని మాటిచ్చారు. మరి వికలాంగులకు 6000 రూపాయలు, శాశ్వతంగా వికలాంగులకు 15,000 రూపాయలు, మరి కిడ్నీ పేషెంట్లకు ఇతరత్రా వ్యాధులకి 10,000 రూపాయలు అనౌన్స్ చేసి మేనిఫెస్టోలో మరి నెగ్గిన వెంటనే, అంటే జూన్లో రిజల్ట్స్ వస్తే ఏప్రిల్ మే ఆయన ఎప్పుడైతే వాగ్దానం చేశాడో ఏప్రిల్ మే నెల కలుపుకుని మరి జూన్ నెలలో 3 నెలలకు కూడా ఇవ్వడం జరిగింది. 3 4 12,000. గత ప్రభుత్వం మరి పెన్షన్ పెట్టింది ఎన్టీ రామారావు గారు, 75 రూపాయలకి పెట్టినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ 1000 రూపాయల నుంచి 2000 చేసిన ఘనత మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి గత ప్రభుత్వం ఈ 2000 రూపాయలని 3000 చేస్తారని మాటిచ్చి సంవత్సరానికి 250, 250, 250, 250 పెంచుకుంటూ 2004 వస్తువులోకి 3000 రూపాయలు చేశారు గత ప్రభుత్వంలో. చంద్రబాబు నాయుడు గారు అవ్వాతాతలకి మరి వాళ్ళ బిడ్డలు చూసినా చూడకపోయినా పెద్ద కొడుకుగా నేనున్నాను ఈ రాష్ట్రంలో, ఎంత కష్టం ఉన్నా ఆర్థిక పరిస్థితి ఎంత బాగోలేకపోయినా మరి నా అవ్వాతాతల్ని మర్చిపోకూడదు, వికలాంగుల్ని మర్చిపోకూడదని 1000 రూపాయలు 3000 రూపాయలు 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేసి మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి నెలకి 2500 కోట్లు, 2600 కోట్ల రూపాయలు ప్రతి నెల రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతలకు ఇస్తున్నటువంటి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారికి ఒకసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుందాం. మరి ఆయన ఈరోజు పక్కనే ఉన్న ఈస్ట్ గోదావరి కొవ్వూరు వస్తూ ఉన్నారు బాబు గారు. కొవ్వూరులో ప్రతి ఇంటికి కలిసి మరి ప్రతి అవ్వ తాత ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆర్థిక పరిస్థితి అడిగి వాళ్ళ మంచి చెట్లు మరి అడిగి మన పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే సూపర్ సిక్స్లో మరి దీపం పథకం పెట్టింది చంద్రబాబు నాయుడు గారు.
95లో దీపం పథకం పెట్టింది మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి దీపం పథకం పుల్లల కట్టెల పుల్లలతోటి, అంటే అడవులు నరికేస్తే పర్యావరణానికి హానికరం, ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంది, కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతూ ఉంది, మరి కాలుష్యం పెరిగిపోతుందని చంద్రబాబు నాయుడు గారు ఆనాడే గ్రహించి మరి పుల్లల కట్టెల నుంచి తప్పించి సమయాన్ని వృధా చేయకుండా వాళ్ళ కళ్ళల్లోంచి కన్నీళ్లు కారకుండా మరి ఆ రోజున గ్యాస్ పథకం, దీపం పథకం పెట్టినటువంటి మహానుభావుడు మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ గ్యాస్ సిలిండర్ 200 నుంచి 300 నుంచి 500 నుంచి 1100 అయిపోయే పరిస్థితి, భారం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో మహానుభావుడు నందమూరి మరి చంద్రబాబు నాయుడు గారు మరి నేను అధికారంలోకి వస్తే సూపర్ 6లో భాగంగా 3 గ్యాస్ సిలిండర్లు మరి ఫ్రీగా ఇస్తాను సంవత్సరానికని ప్రకటించినటువంటి మహానాయకుడు మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే మొన్న గతంలో ఏమా 3 సిలిండర్లు, అందులో ఒక సిలిండరు ఆల్రెడీ గతంలో తీసుకున్నటువంటి సందర్భం, మరి 3 నెలలు అయిపోయిన తర్వాత కూడా దానికి మార్పు చేసింది ప్రభుత్వం. గతంలో సిలిండర్ ఇచ్చినప్పుడు మన అకౌంట్ మనం డబ్బు పెట్టి కొనుక్కున్నాం, తర్వాత అకౌంట్లో డబ్బులు పడి మరి మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజలు, నాయకులు చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుని ఈ పద్ధతి బాగాలేదు సార్, మనమే డైరెక్ట్గా అకౌంట్లో డబ్బులు వేద్దాం, గ్యాస్ సిలిండర్ ఉచితంగా తీసుకుంటారు అని ఈ సిస్టమ్ కూడా మార్చి ప్రభుత్వమే అకౌంట్లోకి ఎవరైతే గ్యాస్ సిలిండర్లు తీసుకున్నారో వాళ్ళ అకౌంట్లోకి ప్రభుత్వమే ఆ 800 రూపాయలు, 900 రూపాయలు జమ చేసి మా ఆడపడుచులకి, మా చెల్లెళ్ళకి, మా అక్కలకి అందరికీ కూడా ఉచితంగానే డెలివరీ చేయడం జరుగుద్ది రాబోయే రోజుల్లో గ్యాస్ సిలిండర్ వచ్చే నెలలో. మరి అలాగే తల్లికి వందనం, గత ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి ఇస్తానని మాజీ ముఖ్యమంత్రి మరి భార్య గారు భారతి గారు చెప్పడం జరిగింది. ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా 4, 15, 60 వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి 19లో గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా జగన్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక పిల్లవాడికే ఇచ్చి ఆ కుటుంబంలో కలహాలు సృష్టించి, అంటే ఒక అమ్మాయి అబ్బాయి ఉంటే ఒకరికే ఇచ్చారు, ఒకరికే ఇస్తే అక్కకి ఇచ్చారని తమ్ముడు, తమ్ముడికి ఇచ్చారని అక్క దెబ్బలాడుకుని అది తారాస్థాయికి వెళ్ళి చాలా విపరీతమైన రాష్ట్రంలో నష్టం జరిగింది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒకటే గ్రహించారు, నేను అలా కాదు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయలు ఇస్తాను. ఒకడుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఐదుగురుంటే 75,000 ఇస్తానని శపథం చేసి మరి ఆ శపథాన్ని తల్లికి వందనం కార్యక్రమం మొన్ననే స్కూళ్ళు రీఓపెన్ అయిన వెంటనే మరి చేసినటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం, మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే రాబోయే రోజుల్లో మరి ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సు ప్రయాణం, మా సోదరుమణులందరికీ కూడా మాకు లేదు, మేమందరం బైకుల మీద నడిచో లేకపోతే కార్ల మీద వెళ్ళే పరిస్థితి. వీళ్ళందరూ కూడా రేపు మరి భర్తలను వదిలేసి, అంటే వదిలేస్తామంటే ఆ వదిలేస్తాం కాదు, మరి ఇళ్ళకంటే ఆ వదిలేస్తాం కాదు, మరి ఇళ్ళకాడ వదిలేసి వీళ్ళ అమ్మగారింటికి, వీళ్ళ చెల్లెళ్ళ ఇంటికి, వీళ్ళ అక్కలింటికి బస్సు ఎక్కేసి కూర్చుంటే మరి ఫ్రీ. ఈ ఫ్రీ రేపు ఆగస్టు 15నే చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తా ఉన్నారు. మరి అలాగే అన్నదాత సుఖీభవ రైతులకి 20,000 రూపాయలు ఇస్తా ఉన్నారు సంవత్సరానికి. మరి జూలైలో రేపు వచ్చి ఈ నెల జూలై 1వ తారీఖు 10వ తారీఖు లోపల రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం జమ చేసినటువంటి నిధులతోటి మరి తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ డబ్బులు కూడా రైతుకి వందనం. మరి అది కూడా మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి కూడా డబ్బులు జమ అయ్యే కార్యక్రమం కూడా త్వరలోనే చేస్తా ఉన్నారు. మరి రేపు 2వ తారీఖు నుంచి కూడా మా ప్రియతమ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు నిన్ననే జగ్గంపేటలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల ప్రెసిడెంట్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు మీటింగ్ జరిగింది. ట్రైనింగ్ క్లాసెస్ జరిగినాయి. దాంట్లో ఏంటంటే 2వ తారీఖు నుంచి ఈ నెలంతా జూన్ జూలై నెలంతా కూడా గ్రామాల్లో తిరగండి. మన గ్రామం ఉంది సింగరంపాలెం గ్రామం, 15 రోజులు టైం ఇచ్చారు. ఈ 15 రోజుల టైంలో ఈ గ్రామంలో మేము తిరుగుతాం. డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా, నీరు ప్రాబ్లం ఉందా, స్కూల్ ప్రాబ్లం ఉందా, వాటర్ ప్రాబ్లం ఉందా, ఎలక్ట్రిసిటీ కరెంటు ప్రాబ్లం ఉందా, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదా, హౌసింగ్ కావాలా, సైట్లు కావాలా, ఇళ్ల స్థలాలు కావాలా, మరి ఇల్లు కట్టుకోవాలా, ఏ సమస్య ఉన్నా సరే ఒక బుక్ తెస్తాం. బుక్ తెచ్చి మేమందరం కూడా ఇప్పుడు ఎలాగొచ్చాం అలాగా వచ్చి ఈదిలోకే వచ్చి ఇక్కడ ఇల్లు పరిస్థితి బాగాలేదు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, సీసీ రోడ్ ఎప్పుడో సీసీ రోడ్లు మన చిన్నప్పుడు పోసిన రోడ్లు ఇవన్నీ కూడా మన సింగరంపాలెం గ్రామంలో పునరుద్ధరించుకుందాం, తప్పనిసరిగా చేసుకుందాం. మరి పవన్ కళ్యాణ్ గారు, మరి ఆయన లోకేష్ బాబు గారు యువ నాయకులు, చంద్రబాబు నాయుడు గారికి మరి లెఫ్ట్ అండ్ రైట్ గా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఉండి ఈ డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని మరి సుపరిపాలనగా చేస్తూ ఉన్నారు. తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు సంవత్సరం అయిన సందర్భంగా రేపు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, గ్రామాల వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ కలిసి మరి నెహ్రూ గారు కూడా ఈ 15 రోజులు సర్వే అయిపోయిన తర్వాత 16వ తారీఖు నుంచి ఆయన కూడా మండలానికి 3 రోజులు 2 రోజులు టైం కేటాయించి వెహికల్ మీద ప్రతి గ్రామం తిరుగుతాను, ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ ఆగి ఆ సమస్య పరిష్కరించి ముందుకెళ్తానని ఆయన కూడా నేను వాగ్దానం చేయడం జరిగింది. మరి మన నెహ్రూ గారి గురించి చెప్పేది ఏం లేదు. డైనమిక్ లీడర్, అపర భగీరథుడు. 24 గంటల్లో 18 గంటలు చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే కష్టపడతా ఉన్నారో మన జగ్గంపేటలో కూడా 18 గంటలు కష్టపడి ప్రజలు మరి ప్రతి పిలిస్తే పలికే నాయకుడు మన జ్యోతుల నెహ్రూ గారు. అలాంటి నాయకుడు ఉండటం మనందరి అదృష్టం. మన గ్రామాన్ని మరి సంవత్సరంలోనే సింగరంపాలెం గ్రామంలో ఎన్నో డెవలప్మెంట్ యాక్టివేషన్ చేశాం. మరి రోడ్లు గత ప్రభుత్వంలో గండేపల్లి నుంచి సింగరంపాలెం రావాలంటే 6 కిలోమీటర్లు. నిజంగా గోతుల్లో పడితే మనిషి కనిపించని పరిస్థితి.
మరి అలాంటి పరిస్థితిలో గవర్నమెంట్ వచ్చిన 2 నెలల 3 నెలల్లోనే 1,25,00,000 రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేయించి ఆ రోడ్డు వేయించిన మహానుభావుడు మన జ్యోతుల నెహ్రూ గారు. అలాగే కలవట్టు గుబ్బలం చెరువు దగ్గర మనకి ప్యాడీ వ్యవసాయం చేసే మరి వరి అంతా కూడా చెరువు దగ్గర నుంచి వెళ్ళాలి మన రహదారి నుంచి. దానికి సంవత్సరం నుంచి చాలా ఇబ్బందులు పడ్డాం, వెళ్ళలేని పరిస్థితి. కలవట్టు మరి 10 లక్షల రూపాయలు మండల గ్రాంట్ తోటి 10 లక్షల రూపాయలు కలవట్టు అక్కడ చేయటం జరిగింది. మరి ట్యాంకు 26 లీటర్ల ట్యాంకు 15 లక్షల రూపాయలతోటి ట్యాంకు కట్టించడం జరిగింది. మరి అలాగే స్కూల్ బిల్డింగు, అలాగే 3,50,00,000 మరి సబ్ స్టేషన్ కూడా సింగరంపాలెం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రమారమి ఇంచుమించు 4-5 కోట్లు ఒక సంవత్సరంలో ఒక గ్రామంలో 1200 1000 ఓట్లు ఉన్న గ్రామంలోనే ఒక 5 కోట్లు 4 కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి, ఈ చంద్రబాబు నాయుడు గారిది, ఈ జ్యోతుల నెహ్రూ గారిదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవ్వాతాతలు, ఈ రైతులు అందరూ కూడా ఈ రోజున ఉద్యోగస్తులు 1వ తారీఖునే జీతాలు పడతా ఉన్నాయి, పెన్షన్ 1వ తారీఖునే ఇస్తా ఉన్నాం. ఎంత డబ్బు ఖర్చైనా. అలాగే పోలవరం నిర్మాణం జరుగుతూ ఉంది, రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది, రాష్ట్రం డెవలప్ జరుగుతూ ఉంది, రహదారులన్నీ కూడా 1000 కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా గుంతలు పుడిచినటువంటి సందర్భం. ఇలాంటి ఓర్వలేక ఇంకా రఫ్ రఫ్ ఆడిస్తామని ఆ నాయకులు ఇంకా రఫ్ రఫ్లో ఉన్నారు. ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ 29 కూడా తెలుగుదేశం పార్టీ విజయం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, సుదర్శన్ రావు గారు, సతీష్ గారు, బాబ్జీ గారు, మరి సురేష్, రమేష్, కొండబాబు గారు, మరి అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మా సోదరిమణులు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. డబ్బులు పెట్టుకున్నాను.